అంటే ఇప్పుడే చూసుకున్నట్లయితే ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. ముఖ్యంగా రైతులకు సంబంధించి అనమాట. రైతులకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో పద్దెనిమిదో విడత పీఎం కిసాన్కి సంబంధించి అఫీషియల్ డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో అఫీషియల్ డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి pm kisan pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి అఫీషియల్ డేట్ అయితే వచ్చేసింది. పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులు విడుదల చేస్తూ కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే ప్రకటించిందనమాట. దానికి సంబంధించి అఫీషియల్ డేట్ అయితే ఇప్పుడు మీకు చెప్తాను. ఏ రోజున రైతుల ఖాతాలకు జమ చేస్తున్నారు ఏంటనేది ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అక్టోబర్ ఐదున అక్టోబర్ ఐదున రైతుల ఖాతాలోకి పీఎం కిసాన్ నిధులు విడుదల. కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధులను అక్టోబర్ ఐదున విడుదల చేస్తున్నట్లు ప్రకటించిందనమాట. ఈ పథకం ద్వారా ఒక్కో రైతుకు ఆరు వేలు చొప్పున ప్రతి ఏడాది అందిస్తూ ఉంటున్నారు. అయితే ముఖ్యంగా రైతుల ఖాతాలో జమ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఏడాదిలో నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున మూడు వాయిదాల్లో నగదు జమ చేస్తూ ఉన్నారు. పదహారు విడతలు తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకైతే వేశారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిదో విడత అనమాట. పీఎం కిసాన్కు అర్హత పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరి చేయాలని చెప్పి అధికారులు కూడా భావించారు. అయితే చాలామంది అయితే చేయించుకోవడం కూడా జరిగింది. సో ఇప్పుడు పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అయితే మనకు అక్టోబర్ ఐదున జమ అవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఇలాగే మరిన్ని పథకాల కోసం సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.